అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల జనవరి ఇరవై మూడవ తేదీన శుక్రవారం నాడు వసంత పంచమి వచ్చింది ఈ రోజునే దేవి జన్మించింది శుక్రవారం వసంత పంచమి రావడం లక్ష్మీ సరస్వతి యోగం కలిసి రావడం చాలా విశేషం చదువుల తల్లి దేవి ఎక్కడైతే కొలువ ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది పిల్లల మంచి భవిష్యత్తును కోరుకునే తల్లిదండ్రులు అలాగే విపరీతమైన ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ఈ వసంత పంచమి నాడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించండి తద్వారా మీ ఇంటికి అఖండ ధనలాభం కలిసి వస్తుంది చదువుకునే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి జనవరి ఇరవై మూడు శుక్రవారం నాడు సరస్వతీదేవి జన్మించిన వసంత పంచమి వచ్చింది ఈ రోజున ప్రతి ఒక్కరూ సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి తెల్లవారుజాముని నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి విశేషంగా ఈ వసంత పంచమి నాడు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది ఇక మీ జీవితంలో డబ్బు కొరత ఉండదు అలాగే ఈ వసంత పంచమి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి స్నానం చేయండి నరదిష్టి దోషాలు జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించండి ముఖ్యంగా చదువుకునే పిల్లలందరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి మీ ఇంటి దగ్గరలో సరస్వతీదేవి ఆలయం ఉంటే సరస్వతీదేవి పాదాల దగ్గర పుస్తకాలు పెన్నులు పెట్టి నమస్కారం చేసుకుంటే మంచి విద్యా బుద్ధులు సిద్ధిస్తాయి అలాగే మీ పిల్లల పుస్తకాలపైన పసుపుతో ఓమని రాయండి ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరభ్యాసం చేయిస్తే చాలా మంచిది అలాగే చిన్నపిల్లలను బడిలో చేర్పిస్తే చాలా మంచిది అలాగే చదువుకునే విద్యార్థులు కొత్త కోర్సుల్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ రోజు చాలా ఉత్తమమైన రోజు పిల్లలున్న తల్లిదండ్రులు ఈ రోజు తప్పనిసరిగా దేవిని పూజించాలి తద్వారా మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది సరస్వతీదేవిని చామంతి పూలతో లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి మీ పూజ గదిలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి అయితే మీ పూజ గదిలో సరస్వతీదేవి చిత్రపటం లేకపోతే లక్ష్మీదేవిని కూడా సరస్వతీ రూపంగా భావించి పూజ చేసుకోవచ్చు అన్ని దీపాల కన్నా పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది మాఘమాసంలో వచ్చే శుక్రవారం నాడు పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ వసంత పంచమి నాడు ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా రెండు పిండి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించండి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి ఆ మంత్రం ఏమిటంటే ఓం వద వదంత పంచమి వాగ్వాదిని స్వాహా ఈ మంత్రాన్ని ఇరవై సార్లు జపించండి మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పిల్లల పుస్తకాలను మరియు పెన్నులను అమ్మవారి పటం ముందు పెట్టి పైన కొన్ని అక్షింతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదివి విద్యలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు చదువులో మంచి ర్యాంకులు సాధిస్తారు ఇక ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులందరూ ఈ వసంత పంచమి నాడు ఒక కొత్త పెన్నును కొని ఆ పెన్నుతో ఒక తెల్లటి కాగితం పైన అని పదకొండు సార్లు రాసి ఆ పెన్నుని ఎగ్జామ్లో వాడండి అమ్మవారి కటాక్షంతో మంచి మార్కులు వస్తాయి ఈ వసంత పంచమి నాడు చదువుకునే పిల్లలందరూ తూర్పు ముఖంగా కూర్చొని చదివితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది అలాగే చదువులో ఏకాగ్రత పెరుగుతుంది అలాగే చదువులో వెనకబడిన పిల్లలకు ఈ వసంత పంచమి నాడు నాలుక పైన తేనెతో ఐమని రాసి ఆ తేనెను తినిపిస్తే తెలివితేటలు జ్ఞాపక శక్తి పెరుగుతాయి మన హిందూ ధర్మంలో కళ్ళుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ వసంత పంచమి నాడు కళ్ళుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది అలాగే ఈ రోజున తప్పనిసరిగా మూడు నెమలి ఈకలు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి ఆ నెమలి ఈకలను మీ పిల్లల పుస్తకాల్లో పెట్టండి ఇలా చేస్తే మీ పిల్లలకు నెగిటివ్ ఆలోచనలు రాకుండా చదువులో ఏకాగ్రత పెరుగుతుంది ఈ వసంత పంచమి నాడు ఏది చేసినా చేయకపోయినా మీ పిల్లల కుడి చేతికి పసుపు కంకణం కట్టండి ఈ పసుపు కంకణం ఎలా తయారు చేయాలంటే ఒక తెల్లటి దారానికి పసుపు రాసి దానికి ఏడు ముడులు వేస్తూ ఓం హ్రీం ఐం సరస్వత్యై నమ అని జపించాలి ఈ పసుపు దారాన్ని మీ పిల్లల కుడి చేతికి కట్టండి ఇలా చేస్తే మీ పిల్లల చదువులో వచ్చే విఘ్నాలు దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి అదేవిధంగా మీ పిల్లల చేత కనీసం పదకొండు సార్లు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి అనే శ్లోకాన్ని చదివించండి అలాగే ఈ వసంత పంచమి నాడు తప్పనిసరిగా మీ పిల్లలు ఉపయోగించే పెన్నులు పెన్సిళ్లను పూజ చేయించండి కొత్త పెన్నులు పుస్తకాలు కొని వాటికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి గుడిలో పూజ చేయించండి అలాగే ఈ వసంత పంచమి నాడు సుమంగలి స్త్రీలు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి ఆకుపచ్చ రంగు గాజులు పసుపు కుంకుమలు సమర్పించండి మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి ఇక స్వస్తిక్ గుర్తులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ వసంత పంచమి నాడు అందులోనూ శుక్రవారం వచ్చిన శుభవేళ మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తును వేయండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది ఇక శాస్త్రాల ప్రకారం ఈ వసంత పంచమి రోజున ఎన్నో శుభముహూర్తాలు ఉంటాయి కాబట్టి ఈ రోజున శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది వివాహం గృహ ప్రవేశాలు నామకరణ కార్యక్రమాలు మరియు విద్యారంభం వంటి వేడుకలను ఈ రోజు పంచాంగాన్ని సంప్రదించకుండానే నిర్వహించుకోవచ్చు అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పేద విద్యార్థులకు పెన్నులు మరియు పుస్తకాలను దానం చేస్తే సరస్వతీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది అలాగే పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణులకు డబ్బును దానం చేయండి ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి మీ భర్తకు బాగా కలిసి రావాలంటే ఈ వసంత పంచమి నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు తమలపాకులను పెట్టి పూజ చేసుకోండి పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి తమలపాకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ పరిహారాన్ని పాటిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ వసంత పంచమి నాడు గోమాతకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే సకల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి శుక్రవారం నాడు అందులోను వసంత పంచమి కలిసి వచ్చిన పర్వదినాన తులసి మొక్కను ముట్టుకుంటే చాలు అఖండ కుబేర రాజయోగం కలిసి వస్తుంది తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో మీ పిల్లల చేతుల మీదుగా తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి మూడు ప్రదక్షిణాలు చేయించండి ఇలా చేస్తే మీ పిల్లలు చెడు సావాసాలకు దూరంగా ఉంటారు పిల్లలకు మంచి సంస్కారం వినయం పెరుగుతుంది మీ పిల్లల జాతకంలో గురు కటాక్షం ఉంటేనే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఈ వసంత పంచమి నాడు పిల్లల బడిలో ఉండే ఉపాధ్యాయులకు మీ పిల్లల చేతుల మీదుగా అరటి పండ్లను పంచిపెట్టండి ఇలా చేస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఉద్యోగం వస్తుందని చివరి నిమిషంలో ఆగిపోతుంటే ఈ రోజున దక్షిణామూర్తి అష్టకాన్ని జపించండి త్వరగా మంచి ఉద్యోగం కలుగుతుంది ఇక మనలో చాలామంది విపరీతమైన అప్పుల సమస్యలతో కటిక పేదరికంతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారు ఈ వసంత పంచమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక మీ ఇంటికి ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటి సంపద పెరుగుతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్